రాష్ట్రంలో బీడీ పరిశ్రమలో పనిచేసేటువంటి బీడీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసము ఈరోజు తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BLTU రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో గత నెల 11, 12 తేదీల్లో nizamabad జిల్లాలో రాష్ట్ర మహాసభలు నిర్వహించడం జరిగినది. ఈ మహాసభలల్లా ఈరోజు తెలంగాణ జిల్లా వ్యాప్తంగా అన్ని కలెక్టర్ కార్యాలయాల ముందు ధర్నా చేసి కలెక్టర్కు వినతి పత్రం ఇవ్వాలనేది పిలుపులో భాగంగా ఈరోజు nizamabad జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేసి జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీడీ కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి తక్షణ సమస్య అది అందరికీ PF, ESI, pension సౌకర్యంతో పాటు ఇన్సూరెన్స్ సౌకర్యం కల్పించాలా. తర్వాత బీడీ పరిశ్రమ పెట్టినటువంటి కోప్టా చట్టం కానీ GST కానీ తొలగించాలా. అదేవిధంగా ఇవాళ బీడీ కార్మికులకు 2014 ఫిబ్రవరి 28వ తారీఖు కటాఫ్ డేటు పెట్టడం జరిగినది. ఎలాంటి షరతులు లేకుండా 2014 ఫిబ్రవరి 28 కటాఫ్ డేట్ తొలగించి అందరికీ 4016 రూపాయల జీవనభృతి ఇవ్వాలా. తెలంగాణ ప్రభుత్వం ఎట్లయితే జీవనభృతి ఇస్తున్నదో కేంద్ర ప్రభుత్వం కూడా 6000 రూపాయల జీవనభృతి ఇవ్వాలా. ఈ కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము ఈ EPF pension minimum 1000 రూపాయలు మాత్రమే వస్తున్నది. మినిమం 1000 రూపాయలు కాకుండా ప్రతి ఒక్కరికి 9000 రూపాయల పెన్షన్ ఇవ్వాలా. అదేవిధంగా ఇవాళ కొన్ని బీడీ కంపెనీలు ఇవాళ PF కార్మికులతో వర్ది బీడీ చేయించడం జరుగుతున్నది. అదేవిధంగా PF GO ప్రకారంగా కానీ మరి బీడీ కార్మిక సంఘాలతోటి యజమానులు చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారం కానీ మరి వేతనాలు ఇవ్వడం లేదు. 3 రూపాయల నుంచి 11 రూపాయలు తక్కువ ఇస్తున్నారు. మరి జీవో ప్రకారంగా కార్మిక సంఘాలతో చేసుకున్నటువంటి ఒప్పందం ప్రకారంగా వేతనాలు తక్కువ ఇస్తున్నటువంటి యజమాన్యం మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలా. అదేవిధంగా కార్మికులకు ఇవాళ తినుబండారాలు కుర్కురే ప్యాకెటు, బీపీటీ రైసు, అప్పుడాలు, పసుపు, ధనాల పొడి, ఇట్లా రకరకాల వస్తువులు వాళ్ళ చేసిన కష్టం నుంచే వాళ్ళ కొనాలనేది కొన్ని బీడీ కంపెనీలు ఇవాళ ఒత్తిడి చేస్తున్నారు. దీని ఫలితంగా వాళ్ళు చేసిన కష్టం కూడా కార్మికులు అక్కడనే పోతున్నది. ఇలాంటి ఒత్తిళ్లు చేయకూడదు. కార్మికులందరి సమస్యలు పరిష్కారం చేయాలన్నది ఈరోజు పిలుపులో భాగంగా ఆందోళన చేసి వినతిపత్రం ఇచ్చాం. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కార్మికుల సమస్యలు పరిష్కారం చేయని యెడల భవిష్యత్తులో మా ఆందోళన తీవ్రం చేస్తాము. ఈ ఆందోళనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం బాధ్యత వహించవలసి ఉంటుందిగా మా తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం BLTU రాష్ట్ర కమిటీగా హెచ్చరిస్తూ ముగిస్తున్నా.